కరెక్ట్.
ఎప్పుడు మనం అడుగు ఆచి తూచి వేయాలి అని నువ్వే చెప్పావు కదా.
కరెక్ట్. <laughs> లే
ఎందుకు పనికొస్తావు నువ్వు? ఎందుకు పనికొస్తావు నేను? నీకు ఈ మధ్యన బాగా బద్ధకం పెరిగిపోయిందా? పొద్దున్న కడుపుకుంటే పది రూపాయలు కూడా తేలేకపోయావు. ఈ ముష్టి మూడు రూపాయలకి నాకు గ్లాస్ సారా కూడా రాదు.
ఏమయ్య, తప్పు తప్పు తప్పు.
ఏంటి నిన్ను చంపేస్తాను వాళ్ళ.
ఊరుకోవా. ఏంటే చిన్నపిల్ల కొడతా?
నిన్ను కడితే నువ్వు ఊరుకుండా, అందుకే చిన్న పిల్లలు పట్టుకుంటాను తప్ప.
ఏ ఊరుకోవా. ఇగో మర్యాద చెప్తున్నాను, చిన్నపిల్లలు కొట్టదు.
అమ్మా ఏమే నిన్ను అడుక్కు రమ్మని చెప్పి పంపిస్తే రౌడీలు పెట్టి నన్ను కొట్టిస్తావే నువ్వు.
ఏ, అమ్మా ఏడవకమ్మా నా బంగారు. ఇంకా నిన్ను చెప్తా కొడతాను, మళ్ళీ చంపుతారే.
తప్పగా. అమ్మా అన్నయ్య ఏమైందన్నయ్య? ఏమైంది?
లేకపోతే చిన్నపిల్లలు కొడతాడు రాడు, తొక్కి నారదిస్తాని అనుకున్నావు.
అయ్యో తప్ప చచ్చిపోతున్నా. ఏమైంది?
లేకపోతే చిన్నపిల్లల మీద చేసుకుంటాడు రాడు, చంపేస్తాను. అడ్డు అడ్డు ఏడకమ్మా, ఇంకేమనలే. దా దా కూర్చో. అడ్డే నా బంగారు తల్లి. నాన్నా నీ పేరేంటి?
సరస్వతి.
సరస్వత. ఏం చదువుతున్నావు?
చదవట్లేదు.
చదవట్లేదా? అయ్యయ్యో, ఎవరు చదువుకోకపోయినా పర్లేదు కానీ సరస్వతి చదువుకోకపోతే ఎలా? ఇదిగో నువ్వు రేపటి నుంచి పని మానేసి బాగా చదువుకో. ఎందుకంటే మీరు పని పిల్లలు కాదమ్మా, పసిపిల్లలు. ఇదిగో నువ్వు బాగా చదువుకుని ఇందిరాగాంధీ మహాత్మా గాంధీ ఉన్నారుగా, వాళ్ళంత పెద్దదానం అయిపోవాలి, సరేనా? ఆ విషయంలో మాత్రం మనం కాంప్రమైజ్ కాకూడదు. ఇదిగో ఇదిగో ఈ డబ్బులతోటి బ్రెడ్ తిని పాలు తాగి బుజ్జో. ఇదిగో ఈ డబ్బులతోటి రేపు పొద్దున ఇడ్లీలు తిని మళ్ళీ పాలు తాగేసాయి. ఎల్లుండి ఏం చేస్తావు? ఈ డబ్బులన్నీ నువ్వు ఉంచేసుకో. ఉంచేసుకుని బాగా తిని బాగా చదువుకో, పని మానే. మో ఈ డబ్బులన్నీ ఇందులో దాచేసుకో, లేకపోతే ఆడు దొబ్బేస్తాడు. జాగ్రత్త దాచుకో నా బంగారు తల్లి. ఇదిగో వాళ్ళు లెగిస్తే ఈ కర్ర తీసుకుని ఆ నెత్తి మీద డబేలు కొట్టి చచ్చిపోతాడు యాదవా. దామా దా దా వెళ్ళమ్మా, ఇంకేం భయం లేదు. ఎవడైనా సరే చిన్నపిల్లలు కొడితే మాత్రం నా గుండె మండిపోతురా. ఆరేళ్ల పిల్లల్ని చూస్తే ఎవరికైనా కాల్చాలనిపిస్తుందిరా. దాన్ని పట్టుకొని తుపాకీతో కాల్చేశారు. నా కొడుకులు దొరికితే చంపేస్తాను, ముక్కలు ముక్కలు నరికి చంపేస్తాను, వాడిని చంపేస్తాను. నా భోగి మంటలో పాసామాలి తగలబెట్టాడు, తగలబెడతాడు శవాన్ని. లేకపోతే నా బంగారు తల్లిని చంపుతారా?
జాగ్రత్త అన్నయ్య. తప్పే.
రాయ్ నాడి చంపేస్తాను, వాడు వదిలిపెట్టను, చంపేస్తాను. నా బంగారు తల్లిని చంపేశారా, చంపేస్తాను.
చంపేస్తాను.
ఏంటి వేణు, బంగారు తల్లేంటి, చంపడం ఏంటి? ఏమైంది తనకి? లవ్ ఫెయిలియరా?
ఓ రకంగా అలాంటిదే.
పేరేంటి?
లావణ్య.
అందంగా ఉంటుందా?
చాలా.
ఏం చదువుకుంది?
రెండో తరగతి.
రెండో తరగతా?
చంపేస్తాను, చంపేస్తాను నా బంగారు.
వస్తున్నా.
అడుగు రా.
నాన్న.
ఏంట్రా మీ అమ్మ మా అమ్మ ఇటు వచ్చారు, ఏం చేశావు?
ఏం చేసిందా? బడెగ్గొట్టి పొలాలంట తిరుగుతూ పెత్తనాలు చేస్తుంది.
నా బంగారం బడి మానేయటమా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అసలు ఇవాళ స్కూల్ ఉండదు.
అవును మామయ్య, స్కూల్ లేదు, ప్రామిస్.
ఎందుకే లేదు?
ఆ స్కూల్ తాళాలు పోయి ఉంటాయి.
కాదు మామయ్య, మాస్టారే పోయారు.
అయ్యో
అయ్యో పాపం, నిన్న కూడా చూశాను, దుక్కలా ఉన్నాడే.
ఇవాళ కూడా అలాగే ఉన్నానమ్మా.
అయితే మీరు ఇంకా చచ్చిపోలేదండి?
ఇంకా లేదండి, మీరు చచ్చిపోమంటే చచ్చిపోతాను.
అయితే నువ్వు కలగని ఉంటావురా.
చూసారా మాస్టారు, దీన్ని బడికెళ్ళమంటే మీరు పోయారని చెప్పింది.
అవును, మీరెందుకు వచ్చారటు?
మిమ్మల్ని పరామర్శిద్దామని వచ్చాను బాబు.
ఏమైంది?
మీ అమ్మగారు చచ్చిపోయారని చెప్పి నిన్న మధ్యాహ్నం స్కూల్ నుండి వచ్చేసి. ఏమా మీరు బాగానే ఉన్నారు కదా?
మా అమ్మని కూడా చంపేస్తావా నువ్వు?
ఏడుస్తుంది.
అయ్యో, అడుగు అన్ని మాయపోలురా నీకు. దా, దా నాన్న.
అన్నయ్య, దాన్ని ఎప్పుడు నువ్వు వెనకేసుకొస్తున్నావు? గారాబం ఎక్కువైపోయింది.
ఈ పిల్లని ఇంకా ఇక్కడే ఉంచితే వాళ్ళ మామయ్యలాగే తయారవుతుందమ్మా. చూడమ్మా, ఒకే వరలో రెండు కత్తులు, ఒకే బోన్లో రెండు పుల్లు ఉండొచ్చు గాని ఒకే చూరు కింద వీళ్ళిద్దరూ మాత్రం ఉండకూడదమ్మా.
దా, ఆ, ఆ. నాకా? నెక్స్ట్ ఏం కల్పన?
పప్పుచారు.
ఓకే.
సత్యం, పక్కింటోళ్ల మనవరాల్ని ఎప్పుడైనా చూసావట్రా?
ఏ ఏమైంది దానికి?
ఎప్పుడు చూసినా మమ్మీ డాడీ అని మొత్తం ఇంగ్లీషేనంట. ఒక ముక్క కూడా తెలుగులో మాట్లాడదంట.
దానికి బాధపడడం దేనికి? లాగిన ఎత్తి మీద ఒకటి పీకేవనుకో, దెబ్బకి తెలుగులో అమ్మా అని అరుస్తుంది.
అన్నయ్య, హైదరాబాద్ లో మీ బావగారి ఫ్రెండ్ కి తెలిసిన పెద్ద స్కూల్ ఉందంట అన్నయ్య.
ఈ వయసులో నీవు చదివేంటి బావా, ఏం చేద్దామని?
నాకు కాదు బావా, మన లావణ్యకి చాలా మంచి స్కూల్ అంట, పైగా ఇంగ్లీష్ మీడియం అంట. అక్కడ సీట్ దొరకడమే చాలా కష్టం అంట.
ఏ అంత ఇరుగ్గా ఉంటుందా?
అది కాదన్నయ్య, చాలా పెద్ద స్కూలు. అక్కడ ఆడుకోవడానికి గ్రౌండ్ ఉంది, చదువుకోవడానికి లైబ్రరీ ఉంది, ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్ కూడా ఉందంట.
కానీ అక్కడ మామయ్య ఉండడుగా.
ఏం మాట్లాడవేంటి బావా?
నాకు ఇష్టం లేదు.
ఏంట్రా ఇష్టం లేదు? దాన్ని ఇక్కడ ఉంచితే పల్లెటూరు మొద్దులా తయారవుతుంది.
అక్కడ పంపిస్తే బయట పుస్తకాలు మోస్తూ ఎద్దులా తయారవుద్ది.
దానికి ఇంగ్లీష్ రాకపోతే రేపు బయటికి వెళ్ళి ఎలా బతుకుతుంది బావా?
నేను ఉండగా దానికి బయటికి వెళ్ళి బతకాల్సిన కర్మేంటి బావా? ఇక్కడ ఉన్నంత చదువుకుంటుంది.
తర్వాత పేడ పిసుక్కుంటుందా?
ప్రైవేట్ పెట్టిస్తాం.
పెళ్ళెలా చేస్తాం?
నాకున్న వంద ఎకరాలు కట్టంగా ఇస్తాం.
అది కాదురా,
ఇంక ఈ విషయం మీద ఎవరైనా డిస్కషన్ పెడితే
తోలు తీస్తాం.
సొంత
నా తల్లే.
మొండోడు అన్ని విడి బాపోలికలే, ఎవరిని మాట్లాడినివ్వడు.
ఏంటి మామయ్యని తిడుతున్నా?
ఏ నా కొడుకు నేను తిట్టుకోకూడదా?
Shut up.
వరే వా, నా బంగారం, ఇంత ఇదిగా ఇంగ్లీష్ మాట్లాడిస్తుండే ఇంకా కాన్వెంట్ దేనికే?
అది కాదన్నయ్య, ఆ కాన్వెంట్
మంచిదంటావు. అయితే ఓ పని చేద్దాం, నువ్వు మరింత ఇదిగా చెప్తున్నావు కాబట్టి, బావకు తెలిసిన వాళ్ళ స్కూల్ అంటున్నావు కాబట్టి మీ ఆయనతో చెప్పి ఆ స్కూల్ ఏదో మనలో పెట్టుకోమను, ఎంత ఖర్చుని ఇచ్చేద్దాం.
మామయ్య.
ఏంట్రా?
పోనీ మనం హైదరాబాద్ వెళ్ళి స్కూల్లో చేరిపోదామా?
ఇప్పుడు ఈ ఐడియా నీకెందుకు వచ్చిందిరా?
అమ్మ ఏడుస్తుంది కదా పాపం.
నువ్వు వెళ్ళిపోతే మరి నేను ఏడుస్తాను కదా పాపం.
అలా నిజంగా ఉండిపోన్లే, ఓ వారం రోజులు ఉండి చార్మినార్, ట్యాంక్ బండ్, బుద్ధుడు బొమ్మ అన్ని చూసేశాక ఎవరైనా టీచర్ని పట్టుకొని గట్టిగా కొరికేస్తా. దాంతో వాళ్ళే మాకు ఈ పిల్లొద్దు బాబోయ్ అని పంపించేస్తారు.
తప్పమ్మా, అలా చేయకూడదు. జూ పార్క్ కూడా చూసి ఆ తర్వాత కొరికాయి.
ఎక్స్క్యూజ్ మీ, ఎంతమంది జాయిన్ అవుతున్నారు?
నేనే.
ఒక్కరి కోసం ఇంతమందా?
అందరూ ఈవిడలాగా అమ్మ బాబులు ఎక్కడ ఉంటారు ఏంటి?
ఆవిడతో గొడవ ఎందుకన్నయ్య? అన్నయ్య, స్కూల్ ఎంత మంచి స్కూల్ తెలుసా? దీంట్లో చదివిన వాళ్ళు పెద్ద పెద్ద ఇంజనీర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు అయినరు.
చదవనోళ్ళు
ఇగో ఇలా టీచర్లు అయిపోయారు.
What's your name?
Lavanya.
English తెగ అదరగొట్టేస్తుంది.
ఇంగ్లీష్ లో మాట్లాడింది ఆవిడ, మన బుజ్జి కాదు.
ఏం చదువుతున్నావు?
Second class.
Six six are how much? ఆర్ఆర్లు ఎంత?
ట్వంటీ.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
శభాష్, చూసావా లోపల ఎలా అదరగొట్టేసిందో?
అదరగొట్టిందా? ఆర్ఆర్లు ఎంత అంటే ఇరవై అని చెప్పింది. రెండో క్లాస్ నుంచి తీసి ఎల్కేజీలో దోస్తారు.
సరే,
సీట్ ఇచ్చారా?
ఇచ్చారమ్మా, ఏకంగా సోఫానే ఇచ్చారు.
రెండో క్లాస్ అమ్మాయి ఎల్కేజీలో జాయిన్ అవ్వమన్నారు ఇదిగో వాళ్ళని వీళ్ళని కాదు, ఏకంగా దీన్ని పే కొరికే పీడ వదిలిపోతుంది.
అనుకున్నా.
వాళ్ళు వింటారు.
సరే
బావా, వెంటనే హాస్టల్లో జాయిన్ చేసేద్దామా?
ఏంటి కంగారు, కాస్త ఊరు చూడనేవా?
లావణ్య జాగ్రత్త.
మామయ్య ఇంకా గట్టిగా.
ఓకే. లావణ్య, అమ్మా అమ్మా, రే రక్తం వస్తుందా?
Come on, move fast. Please wait, ఆగండి. అరే, పాప చనిపోయి చాలాసేపు అయిందయ్యా. ఏదో రాయి తగిలినట్టుగా ఉంది.
బుల్లెట్ తగిలింది. Doctor please.
ఏంటిది?
డబ్బు.
ఎందుకు?
అనవసరంగా నేనే ఉయ్యాల దగ్గర తీసుకువెళ్ళారా, లేకపోతే ఇలా జరుగుండేది కాదు. చాలా పొరపాటు చేశాను.
నువ్వే కంగారు పెడితే ఎలా? ఏం పర్లేదన్యా, ఇంకో గంటలో నవ్వుతూ నడుచుకుంటూ వస్తా చూడు.
మా వాళ్లే కాల్చారు. కుక్క పిల్లని కాలుద్దామనుకుంటే మధ్యలో ఈ చిన్న పిల్లడొచ్చింది.
అసలు నేను లోపలికి ఎవరు అలౌ చేశారు?
ఇవి ఫైవ్ ల్యాక్స్. డాక్టర్, ఇవి తీసుకుంటే నీకిస్తా, లేకుంటే నిన్ను చంపి ఈ ఏరియా సీఐకిస్తా.
ఇది పోలీస్ కేసు, నేనేం చేయలేను.
చేయగలవు. దెబ్బ తగిలింది, ఆపరేషన్ చేయాలని చెప్పు. ఓ గంట డ్రామా ఆడి చేస్తుంటే పోయిందని చెప్పు.
డాక్టర్ ఎలా ఉంది? మరేం పర్వాలేదు కదా?
తలకి గాయం కావడం వల్ల బ్రెయిన్ హ్యామరేజ్, అదే బ్లడ్ క్లాట్ అయింది. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి.
ఆపరేషన్ చేయండి డాక్టర్ గారు, ఎంత ఖర్చు పర్వాలేదు, మాకు ఉన్నదంతా అమ్మి తీసుకొస్తాను. ప్లీజ్, మీకు దండం పెడతాను.
అలాగే అలాగే, పేపర్స్ పంపిస్తాను, సైన్ చేయండి.
అలాగే.
సైన్ చేయండి.
ఎందుకురా ఇది?
ఏం లేదు బావా, ఆపరేషన్ జరుగుతున్నప్పుడు పొరపాటున జరిగితే వాళ్ళది బాధ్యత కాదని.
ఏంట్రా?
ఏం జరగదన్యా, ఈ ఉట్టి ఫార్మాలిటీస్ అంతే. నువ్వు సంతకం పెట్టు బావా.
హలో, అయిపోయింది, మెహందీకి వస్తున్నాను.
డాక్టర్ గారు
డాక్టర్ గారు పాపం చూడొచ్చా?
I'm sorry, చేయి దాటిపోయింది.
లావణ్య చనిపోయిన విషయాన్ని రోజులు గడిచే కొద్దీ మెల్లగా అందరూ మర్చిపోయారు, ఒక్క అన్నయ్య తప్ప.
వాణ్ణి భోజనానికి పిలువమ్మా, వెళ్ళు.
అన్నయ్య, ఇన్నాళ్ళైనా ఇంకా దాన్నే తలుచుకుంటూ కూర్చుంటే ఎలా?
నాకు మర్చిపోవాలనే ఉందమ్మా, కానీ ఎలాగో తెలియటం లేదు.
ఏంటత్తయ్య బాగున్నారా?
రారా సాయి, బావున్నావా?
బాగున్నాను. విగ్రహం పని మొత్తం పూర్తయిపోయింది కదా అత్తయ్య, ఇంకా పూజలు మొదలెట్లేదే?
పాప పోయి పది నెలలే కదరా అయింది. సంవత్సరికం కాకుండా ఇలాంటివేవి చేయకూడదు. ఇంకేంట్రా, దీనికెలా ఉంది?
బానే ఉంది అత్తయ్య. ఇదిగో పెద్ద ఆపరేషన్ చేశారు కదా, గండం గడిచింది.
ఆహా, అసలేమైందిరా?
ఆ తల్లో గడ్డుందట అత్తయ్య.
ఆహా,
నమస్కారం అండి.
బాగున్నావా?
ఆ బాగున్నాను.
పెద్ద తిరుపతికెళ్ళొచ్చావా?
లేదత్తయ్య, పాపని డిశ్చార్జ్ చేయగానే ఆంజనేయ స్వామి దగ్గర తీసుకొస్తానని మొక్కుకున్నాను.
గుండు కొట్టించావేంటి?
తలకి ఆపరేషన్ అంటే జుట్టు తీసేయాలి కదా అత్తయ్య.
మా లావణ్యకి చేసినప్పుడు తీలేదురా.
మీరు ఊరుకోండి అత్తయ్య, మరీను తలకి ఆపరేషన్ అంటే జుట్టు తీసేయాల్సిందే.
నిజమా?
ఆ జుట్టు తీయకుండా తలకి ఎలా ఆపరేషన్ చేస్తారు అత్తయ్య? భలే వాళ్ళే మీరు. ఆడెవడో మీ దగ్గర డబ్బులు లాగేయడానికి అబద్ధాలు చెప్పుంటాడు.
ఏంట్రా?
అవునత్తా, ఈ మధ్య ఏం జరుగుతుందో తెలుసా? ఈ డాక్టర్లు ఉన్నారే, ఆల్రెడీ చనిపోయిన వాళ్ళకు కూడా ఆపరేషన్లు చేయాలని చెప్పేసి మన దగ్గర డబ్బులు లాగేస్తా ఉంటారు. మీరేమో అందరు నమ్మేస్తారు.
అదేంట్రా అలా వెళ్ళిపోతున్నావు? ఏంటి?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నీకు దండం పెడుతున్నాను, కానీ ఒక్కసారి కూడా నిన్నేమీ అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను. ఆనాడు లంకలో ఉన్న సీతమ్మని రాముడు వెతుకుతూ ఉంటే నిజం చెప్పి సాయం చేశావు. ఈ రోజున ఈ లోకంలో లేని నా పాప గురించి నిజం వెతుకుతున్నాను. నాకు సాయం వద్దు, న్యాయం చేయి. జై చిరంజీవ.
Please sit down.
పెయిన్ ఎక్కడా?
ఇక్కడ.
ఎన్నాళ్ళ నుంచి?
పది నెలల నుంచి.
ఎన్నాళ్ళు ఎందుకు వదిలేశారు?
ఎవరిని పట్టుకోవాలో తెలియక.
ప్లీజ్ ఇలా రండి. ఊపిరి గట్టిగా పీలుస్తూ ఉండండి. బరువులు ఎత్తేటప్పుడు ఏమైనా చేయలాగుతోందా?
లేదు.
పిడికిలు ఇలా గట్టిగా బిగించండి. ఎవరు మీరు?
గుర్తుకు రావట్లేదా? బాగా చూడు. సరిగ్గా పది నెలల క్రితం ఇవే చేతులతో దండం పెట్టి బతిమాలేను, మా పాపను బతికించండి అని.
ఏ మిస్టర్, నువ్వు
ఇవే చేతులతో నిన్ను చంపేలా చెయ్యొద్దు. చెప్పు, లావణ్య ఎలా చచ్చిపోయింది? నిజంగా తలకు దెబ్బ తగిలి చనిపోయిందా, లేక నీకు జాతకాక చంపేశావా?
లేదు.
మరైతే ఎలా చచ్చిపోయింది చెప్పు.
ఎవరు తుపాకీతో కాల్చారు. పాప తలలో బుల్లెట్ ఉంది. నా దగ్గర తీసుకొచ్చేసరికి పాప చనిపోయింది.
అయితే ఆ రోజు ఎందుకు అబద్ధం చెప్పావు?
లేకపోతే వాడు నన్ను చంపేస్తాను బెదిరించాడు.
చంపేస్తా?
అవును, వాడిచ్చిన డబ్బు కూడా నేను ముట్టుకోలేదు.
ఎవడు ఎవడు నిన్ను బెదిరించింది?
పేరు తెలియదు.
ఎక్కడ ఉంటాడు?
ఫోన్లో మాత్రం మెహందీ అని చెప్పాడు.
చంపేస్తాను ఆయన్ని, చంపేస్తాను, చంపేస్తా. అమ్మా,
అన్నయ్య ఎంత మంచోడో అంత మొండోడు. లావణ్యని చంపిన వాళ్ళు వదిలిపెట్టడు.
సార్, కింద సార్ అమెరికా నుంచి లైన్లో ఉన్నారు.
సారా? హే, మళ్ళీ వస్తాను, పట్టుకో. నమస్కారం సార్.
శ్రీలంక నుంచి ముదుగులి డబ్బులు పంపించాడు రామకోటి.
అందేసిందా సార్?
రెండు కోట్లు తగ్గిందేంటి?
అంటే అంటే డాలర్ రేటు తగ్గింది కదా సార్. నేను కనుక్కుని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను సార్. ఈసారి మాత్రం ఏం తేడా రాకుండా చూసుకుంటాను సార్. అయ్యో పాపం, కింద కూర్చున్నారేమిటి? మేడం గారు ఎవరు సార్?
సర్వెంట్. నా ఉంగరం పోయింది. అడిగితే తెలియదని అబద్ధం చెప్పింది. మొన్న అస్కర్ అడ్డాలో గొడవేంటి?
అదే చిన్న గొడవే కదా అని.
తప్పు రామకోటి. చాలా రోజుల క్రితం నీలాగే బలి అనే ఓ చక్రవర్తి ఇండియాని రూల్ చేసేవాడు. ఆయనోసారి ఏదో చిన్న ఫంక్షన్ చేస్తుంటే ఓ బుడ్డాడొచ్చి మూడడుగుల నేలడిగాడు. గొడిగేసుకొచ్చి అడిగాడు కదా అని సరేనన్నాడు బలి. తీరా చూస్తే వాడు ఆకాశం భూమి రెండడుగులతో కొలిచేసి మూడో అడుగు వాడు నెత్తి మీద పెట్టి తొక్కేశాడు.
అలా బలి వాడి చేతిలో బలైపోయాడు.
ఇది కూడా భగవద్గీతేనా సార్?
కాదయ్యా, భాగవతం. బాపు అని మంచి కుర్రాడు, బాతిస్తున్నాడు. వాడెవడో కనుక్కో రామకోటి. అసలు వాడికి అస్గర్ గురించి ఎవరు చెప్పారు కనుక్కో.
అమ్మయ్యా. రే జీవా సార్, అస్గర్ గురించి అసలు వాడికి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు కనుక్కో.
సరే సార్.
పో.
దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ నీ.
రేయ్ ఇట్రా.
ఏంటి?
రసూల్ అంటే ఎవడ్రా?
చెప్తే నాకేంటి? నేనే.
నమస్కారం అండి.
తీసుకోండి.
Thank you.
Thanks.
Coffee.
అబ్బా, కాఫీ ఎక్స్ట్రాడినరీగా ఉందమ్మా. అసలు దాన్ని చెయ్యి తగిలితే చాలు ఏదో అయిపోతుందంతే.
కరెక్టే సార్.
షుగర్ తక్కువైంది.
నా కూతురని చెప్పుకోవడం కాదు కాని వేణు, ఈ రోజుల్లో పుట్టాల్సింది కాదనుకో, వంచిన తల ఎత్తదు.
మెడ నొప్పేమో సార్.
వినయం. నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కప్పుడు, నేనే పెంచానా ఈ పిల్లని, నా పెంపకంలోనే ఇలా తయారైందని. అదృష్టవంతుడు కదూ.
అవునండి చాలా.
షుగర్ ఎక్కువైంది.
కొంచెం డికాషన్ కలపనా?
ఆ చెప్పిన మాట వింటం గాని తల ఊపడం గాని ఎక్కువ చెబుతున్నాను అనుకోకపోతే నాన్న, నోట్లో నాలుగు లేని పిల్లలకు.
అవునా?
ఏవండి?
చెప్పండి.
మాట్లాడాలి.
నువ్వు కింద ఉండు, నేను మాట్లాడుస్తా. చెప్పండి. పర్లేదు, నువ్వే మాట్లాడుకోనే.
నాకు తోచింది రాశాను, మీకు అర్థమైంది చదువుకుని అనిపించింది చెప్పండి.
అంకుల్ ఒక్క నిమిషం.
హా.
సత్య,
నువ్వా?
ఎందుకు ఇలా చేసావు?
ఏ షాంపూ మంచిది కదా.
నేను మాట్లాడేది దాని గురించి కాదు.
మరి?
నా కన్ని మనసుని కలంగా చేసి, కలలన్నీ ఇంకలా పోసి, ఆశల్ని అక్షరాలుగా రాసి, నా ప్రేమని పేపర్ని చేసి ఉత్తరం రాస్తే కనీసం దానికి రిప్లై కూడా ఇవ్వవా?
ఆ, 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 అది ఆ, ఆ, అసలేం జరిగిందంటే,
నాకు అర్థమైంది సత్య, అసలు అది నువ్వు చదవలేదు కదూ?
ఉహు,
హ? చదవలేదా?
చదవలేను. నిజం చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ రాదా?
యా, నేను ఏడు దాకే చదివాను.
తర్వాత నువ్వు స్కూల్కి వెళ్ళలేదా?
ఆ పైన మా ఊళ్ళో స్కూలే లేదు.
అయితే నీకు నిజంగా ఇంగ్లీష్ రాదా?
ఉహు.
ఓ how cute. అయ్యో
శైలు, నాకు హిందీ కూడా రాదు. ఉమ్.
నాటి.